Welcome back. నమస్తే అండి రామచంద్రరావు గారు. రామచంద్రరావు గారు నమస్తే అండి, వినిపిస్తుందా?
నమస్తే మేడం.
రామచంద్రరావు గారు, ఏంటి విశాఖ స్టీల్ ప్లాంట్లో ఈ కీలక పరిణామాలు చోటు చేసుకోవడం ఏంటి? ఒకవేళ ప్రైవేటీకరణ అనేది ఒక ఫైనల్ డెసిషన్ అనుకోవచ్చా?
అసలు స్టీల్ ప్లాంట్ గురించి ఏమీ తెలియని వాళ్ళు కూడా ఎక్కువ మాట్లాడేస్తుంటారు. నేనైతే స్టీల్ ప్లాంట్లో ఎయిటీ ఫైవ్ నుంచి ఉన్నాను, ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ నుంచి అక్కడ కార్మికుడిగా ఉంటూ ఒక యూనియన్ నాయకుడిగా ఆల్రెడీ ఇప్పుడు పనిచేస్తున్నాను.
ఓకే.
ఈ స్టీల్ ప్లాంట్కి సింపుల్గా బ్రీఫ్గా ఒకటి చెప్తాను నేను. స్టీల్ ప్లాంట్ మీకు తెలుసు, ఉద్యమం ద్వారా వచ్చింది. నైన్టీన్ సెవెంటీలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు శంకుస్థాపన చేశారు. తర్వాత సెవెంటీ సెయిల్ అండర్లో చేశారు. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. నైంటీలో ఉత్పత్తి స్టార్ట్ అయింది. నైంటీ టూలో పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఈ జాతికి అంకితం చేశారు. అప్పుడు capacity three million ton capacity అనమాట.
ఓకే.
అప్పుడు కూడా గవర్నమెంట్ ఇచ్చింది ఎంతో అంటే ఐదు వేల కోట్లే పెట్టుబడి. అప్పటికే ఎనిమిది వేల వందల కోట్లు పెట్టుబడి అయింది దానికి. అప్పటికే మూడు వేల వందలు అప్పు తెచ్చాం మనం. ఫస్ట్ ఫేజ్లోనే త్రీ మిలియన్ టన్నులు కంప్లీట్ చేసుకోవడానికే మూడు వేల వందల కోట్లు అప్పు తీసుకొచ్చాం. దానికి వడ్డీ అప్పు తెస్తే వడ్డీ పెరుగుతుంది కదండి. అప్పటికే పన్నెండు వేల కోట్లు అంత అప్పు అయింది ప్లాంట్ స్టార్ట్ అయ్యేసరికి. అప్పుడు పివి నరసింహరావు గారు కూడా డెడికేట్ చేసేటప్పుడు ఈ జాతికి అంకితం చేసి వచ్చినప్పుడు మూడు వేల కోట్లని బ్యాంక్ రుణాలు ప్రిఫరెన్షియల్ షేర్స్ కింద షేర్స్ కింద కన్వర్ట్ చేశారు. ప్రిఫరెన్షియల్ షేర్స్ అంటే ఏంటంటే మన లాభాలు ఇచ్చినప్పుడు వడ్డీతోటి గవర్నమెంట్ తిరిగి ఇచ్చేయాలి. ఆ తర్వాత ఆ యొక్క వడ్డీలు కట్టడంలోనే ఉత్పత్తి స్టార్ట్ ఇమ్మీడియట్ గా పికప్ అవుతుంది కాబట్టి రెండు వేల మూడు నుంచి రెండు వేల పదిహేను వరకు Visakhapatnam steel plant Continue లాభాలు వచ్చింది.
okay.
పద్దెనిమిది వేల కోట్ల లాభాలు వచ్చింది. పద్దెనిమిది వేల కోట్ల లాభాలు వచ్చింది. ఆ లాభాల డబ్బుతో మొత్తం బ్యాంకుల రుణాలు తీర్చేసాం, గవర్నమెంట్ ఇచ్చిన మూడు వేల కోట్లు తీర్చేసాం. తీర్చేయగా రెండు వేల ఆరులో ఎనిమిది వేల కోట్ల రిజర్వ్ ఫండ్ బ్యాంక్లో ఉండేది. రిజర్వ్ ఫండ్ బ్యాంక్లో ఉండేది మా దగ్గర. అప్పుడు ఏం చేశారంటే మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ లో ఈ ప్లాంట్ త్రీ మిలియన్ నుంచి స్టీల్ పాలసీ ద్వారా ఇప్పుడప్పుడు స్టీల్ ఉత్పత్తి దేశంలో పెంచుకోవాలి. ఇప్పుడు దేశంలో టోటల్ గా స్టీల్ ఉత్పత్తి వన్ ఫార్టీ మిలియన్ టన్స్ అనమాట. చైనా అయితే వెయ్యి వెయ్యి మిలియన్ వెయ్యి మన ఇప్పుడు ఎంత ఉందంటే one forty million tons. Government కంపెనీలు ప్రైవేట్ కంపెనీలు అన్ని కలిపి మన తాలూకా కెపాసిటీ ఇండియాలో capacity one one forty million tons.
Okay.
ఆ స్టీల్ పాలసీ ద్వారాగా దీన్ని సెవెన్ పాయింట్ త్రీ మార్చుకోవాలని చెప్పి దీనికి ఎక్స్పెండ్ చేయాలని చెప్పి అప్పుడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చి మీ దగ్గర కొంత డబ్బు ఉంది, మిగతా బ్యాంకుల రుణాలు తెచ్చుకొని తెచ్చుకొని మీరు స్టార్ట్ చేయమని చెప్పింది. అప్పుడు మా దగ్గర ఎనిమిది వేల కోట్లు అవి కాకుండా మళ్ళా ఇరవై వేల కోట్ల వరకు అప్పు తీసుకొచ్చి సెవెన్ పాయింట్ త్రీ కెపాసిటీ చేసాం. దాన్ని చేయటం వల్ల ఆ సెవెన్ పాయింట్ త్రీకి సరిపడగా వచ్చిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో నడపడానికి యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ సహకరించలేదు.
Okay
ఎందుకంటే దానికి ఈ రోజు కూడా ఐరన్ ఓర్ సప్లై చేయట్లేదు, రైల్వే రేక్ సప్లై చేయట్లేదు, కోల్ సప్లై చేయట్లేదు, అన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ లో ఉంటాయి. ఈ రోజు కంపెనీ నష్టాలు వచ్చిందంటే కేవలం
ఓకే ఓకే రామచంద్రరావు గారు, ఇప్పుడు రెండు వేల ఆరు నుంచి అని చెప్తున్నారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదిహేను వరకు మంచి లాభాల బాట పట్టింది, ఇన్ని కోట్లు బాగానే వచ్చిందని అంటున్నారు.
కంటిన్యూ లాభాలు కంటిన్యూ లాభాలు
మరేంటి రెండు వేల పదహారు నుంచి ఎందుకు ఆ లోపం కనిపించింది? ఎవరిలో ఆ లోపం కనిపించింది? అంటే మీకు అప్పటి వరకు సపోర్ట్ ఉన్నది ఎవరు, తర్వాత సపోర్ట్ చేయంది ఎవరు? అసలు మీరు సపోర్ట్ తీసుకున్నారా? ఓకే, ఇప్పుడు పదిహేడేళ్ళ నుంచి మీరు స్టీల్ ఫ్యాక్టరీలో ఉన్నాను అని చెప్తున్నారు, విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉన్నానని చెప్తున్నారు.
సపోర్ట్
అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే అన్ని లాభాల బాట పట్టిన వాళ్ళు ఒక్కసారిగా ఎందుకు కుదేలైపోయారు? కార్మికులు ఎందుకు ఇన్ని కష్టాలు పడాల్సి వస్తుంది?
చెప్తాను మీకు చెప్తాను మీకు యాక్చువల్గా అంటే నేను బీజేపీ గవర్నమెంట్ అవడం కానీ రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు, స్టీల్ ఇండస్ట్రీ అంతా లాస్ వచ్చింది.
Okay.
Not Vizag steel plant, మిగతా స్టీల్ ప్లాంట్ మైన్స్ ఉన్నాయి కాబట్టి, సొంత మైన్స్ ఐరన్ ఓర్ మైన్స్ ఉన్నాయి కాబట్టి, వాళ్ళు క్యాప్టివ్ మైన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు టన్ను ఐరన్ ఓర్ రెండు వేల రూపాయలకు వస్తే మేము ఆరు వేలు కొంటున్నాం, మేము ఎన్ఎండిసి దగ్గర కొంటున్నాం, అది ఫస్ట్ నుంచి కూడా కొంటున్నాం. కానీ అప్పుడు మార్కెట్ సహకరించింది కాబట్టి మాకు లాభాలు వచ్చాయి. మాకు three million capacity three point టూకి వెళ్ళిపోయాం మేము. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వచ్చిన అవార్డులు కానీ రివార్డులు కానీ దేశంలో ఏ స్టీల్ ప్లాంట్కి లేవు మేడం. ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దేశంలో ఏ స్టీల్ ప్లాంట్కి లేదు. అందుగురించే ప్రతి ఒక్కరు స్టీల్ ప్లాంట్ కావాలని అమ్మమ్మని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తూ వీళ్ళు అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజంగా ఆంధ్రప్రదేశ్ ఆ రోజు పోరాటం చేసి ముప్పై నాలుగు ప్రాణ త్యాగాలు చేసి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఆ సెంటిమెంట్ ఆ రోజుల్లో అరవై అరవై మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి, ఏడుగురు ఎంపీలు రాజీనామా చేసి, అమృతరావు గారు ప్రాణత్యాగాలు చేయడానికి సిద్ధపడి, అలాగే ఆ చాలా మంది వీళ్ళందరూ ఎంతో పోరాటం వచ్చిన స్టీల్ ప్లాంట్ గురించి ఇప్పుడు అందరూ మర్చిపోయారు. వీళ్ళు మర్చిపోయి ఇరవై పదహారు వేల మంది రైతులు కుటుంబాలు ఇరవై ఐదు వేల ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు మేడం. ఎంత అప్పుడు పన్నెండు వందలు ఎకరం ఇచ్చారు. తర్వాత పదిహేను వందలకి మా పళ్ళానికి పద్దెనిమిది వందలు, మెరకకి మెట్టకి పన్నెండు వందలు ఇస్తే రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు మరలా అందరూ ద్రోణ సత్యనారాయణ గారు అందరూ కూడా ఇట్లా అన్యాయం అంటే మళ్ళీ లోక్ అదాలత్ ద్వారాగా పద్దెనిమిది వేలు ఇరవై వేలు కూడా పెంచి ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్ముతున్నామంటే మన సొంత తల్లిని అమ్ముకున్నట్టేనండి. అది కేంద్ర ప్రభుత్వం వదిలేయండి, కేంద్ర ప్రభుత్వం పాలసీ ఏంటంటే ఈ ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి దేశంలో ఉన్న అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేయాలనేది వాళ్ళ తాలూకా పాలసీ. అది ఆ పాలసీని చెప్పలేము. కానీ నిజంగా ఎవరన్నా మీరు ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు పంచవర్ ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్ ప్రవేశపెట్టి దేశంలో ఇండస్ట్రీలు డెవలప్ అవ్వాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి, అలాగే ఆర్థికంగా ఈ దేశం పైకి రావాలంటే ఆ వచ్చే లాభాలు దేశం ప్రజలందరికీ పంచుకోవాలి అంటే మనమే ఇండస్ట్రీస్ పెట్టి మనమే ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఆ కంపెనీ వచ్చే లాభాలన్నీ కూడా దేశ ప్రజలు పంచాలని ఒక ఉద్దేశంతో అప్పుడు పెట్టారు. అది ఈ రోజు ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలు బ్రహ్మాండంగా ఏదో చిన్న చిన్న కొన్ని కంపెనీలు లాస్ అవుతున్నాయి కానీ పెద్ద పెద్ద వేల వేల కోట్లకు ఆ లాభాలు సంపాదిస్తున్నాయి. ఈ రోజు ఒక్క రూపాయి కూడా ఎగ్గొట్టకుండా మొన్నే చెప్తున్నారు ఆమె, ఎవరు ఫైనాన్స్ మినిస్టర్ గారు, మా ఈ పది సంవత్సరాలు పదహారు లక్షల కోట్లు మేము మాఫీ చేశామని. ఎవరికి? కార్పొరేట్ సంస్థలకి. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ చెప్పారు, ఏ ప్రభుత్వ రంగ సంస్థ కూడా ఒక్క రూపాయి కూడా ఎగ్గొట్టలేదని చెప్తున్నాడు. ఏ గవర్నమెంట్ కంపెనీ కూడా ఒక్క రూపాయి కూడా ఎగ్గొట్టలేదని డైరెక్ట్ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ చెప్తున్నారు. ఫైనాన్స్ మినిస్టర్ గారు పది సంవత్సరాల్లోనే పదహారు లక్షల కోట్లు మాఫీ చేసాం మేము ఇవి కార్పొరేట్ సంస్థలకి అని చెప్పి ఆమె చెప్తుంది. పక్కగా రికార్డు వాళ్ళే చెప్తున్నారు. అంటే ప్రభుత్వ రంగ సంస్థలు మంచివా? ఇంతమంది ఎంప్లాయ్మెంట్ స్టీల్ ప్లాంట్ లో డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా లక్ష కుటుంబాలు బతుకుతున్నాయి. డైరెక్ట్ గా ఇండైరెక్ట్ లక్ష ఎంప్లాయ్మెంట్ ఉంది. కానీ అందులో ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్, అలాగే O B C reservation, ex service man, దేశాన్ని గురించి వాళ్ళు సర్వీస్ చేసి వచ్చిన వాళ్ళకి fifteen percent reservation, physically handicap చేసిన వాళ్ళు త్రీ రిజర్వేషన్.
లక్ష.
ఎందుకు వచ్చింది? ఇది గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇచ్చారు. ఏ ప్రైవేట్ కంపెనీ గంగవరం పోర్ట్ ఉంది మీకు, ఓ బీటెక్ చేసిన ఒక ఒక ఇంజనీర్ కి పదిహేను వేలు జీతం ఇస్తారు. ఒక ఫార్మాసిటీ ఉంది, ఒక ఎంఎస్సి బిఎస్సి చేసిన ఒక ఒక స్టూడెంట్ కి పదిహేను వేలు ఇస్తున్నారు జీతం. మేము ఒక అన్స్కిల్డ్ కార్మికుడికి, కాంట్రాక్ట్ కార్మికుడికి పద్దెనిమిది వేలు ఇస్తాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ప్రభుత్వ రంగ సంస్థ, ప్రైవేట్ సంస్థ, అది డిఫరెన్స్. ఇప్పుడు చెప్తున్నారే మేడం గారు, నేను స్టీల్ ప్లాంట్ లో దేనికైనా ప్రధానమంత్రి గారితోటైనా లేకపోతే ఎవరితో అయినా డిబేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
రైట్.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల లాభాలు అనేది మీరు ఐరన్ ఓర్ మీరు ఇప్పుడు కేటాయించండి. ఈ రోజు రోజు పదిహేను కోట్లు అంటే నెలకి ఐదు వందల కోట్లు సుమారుగా లాభాలు తీసుకొస్తాం. మీరు చెప్పారు, మీరు నలభై సంవత్సరాల నుంచి ఐరన్ ఓర్ కేటాయించమని, గనులు కేటాయించమని. ఎన్ఎండిసి కూడా మినిస్టర్ ఆఫ్ స్టీల్ అండర్ లో ఉంది. ఎన్ఎండిసి దగ్గర చాలా గనులు ఉన్నాయి. ఒక గని కేటాయించండి అని చెప్పి ఎప్పటి నుంచో మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక సేమ్ మినిస్ట్రీ, వేరే మినిస్ట్రీ అయితే లెటర్ కరస్పాండెన్స్, సేమ్ మినిస్ట్రీలో ఎన్ఎండిసి స్టీల్, అలాగే Vizag steel plant ministry of steel లో ఉంది. ఒక గని కేటాయించమని చెప్తున్నాం, కేటాయించలేదు.
ఓకే ఓకే రామచంద్రరావు గారు, ఇప్పుడు గతంలో గతంలో
కానీ ఆర్సల్ మిట్టల్, మేడం ఒక వన్ మినిట్, ఇంకా నక్కపల్లిలోని ఆర్సల్ మిట్టల్ ఇంకా అక్టోబర్ లోని శంకుస్థాపన చేస్తారట. దాని గురించి తెలుగుదేశం ఎంపీలందరూ కలిపి ఐరన్ ఓర్ ఇవ్వమని చెప్పి నిన్న ఎంపీలందరూ కలిపి స్టీల్ మినిస్టర్ గారిని కలిశారు. చంద్రబాబు నాయుడు విశాఖపట్నం వచ్చినప్పుడు, ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు, ప్రైమ్ మినిస్టర్ గారు చాలా గొప్ప అయినా ఆర్సల్ మిట్టల గురించి ఐరన్ ఓర్ సప్లై చేయాలి అంటే ఓ చెర్రీ పైప్ లైన్ వేసుకుని డైరెక్ట్ గా ఎన్ఎండిసి నుంచి ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు, చాలా గొప్ప ఆయన అని చెప్పాడు ఆయన. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకు ఇవ్వట్లేదు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ఐరన్ ఓర్ మైన్స్ గురించి ఎందుకు అడగట్లేదు ఎంపీలు? ప్రైమ్ చంద్రబాబు ఎందుకు అడగట్లేదు? నేను ఎవరితో డిబేట్ నేను చంద్రబాబు గారితోనైనా పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారికి అంత అంత ఐడియా ఉండదు దీనికి. చంద్రబాబు నాయుడు ఎందుకంటే ఆయన ఇంటెలిజెంట్, ఆయన సెవెంటీ పూర్తిగా ఇండస్ట్రీస్ ఉంది కాబట్టి నీకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఐరన్ ఓర్ గురించి అడగకుండా మీరేమో ఆర్సెలర్ మిట్టల్ ఇంకా శంకుస్థాపన చేయలేదు అడుగుతున్నారంటే విశాఖపట్నం నలభై సంవత్సరాల పాటు ఐరన్ ఓర్ మైన్స్ లేకుండా నష్టాలు అవుతుందనే సంగతి అందరూ తెలుసు, ఆయనకి తెలుసు.
రైట్, మాట్లాడదాం.
ఎందుకంటే ఒక టన్ను స్టీల్కి ఐదు వేలు ఎక్కువ పెట్టి కొంటున్నాం మేము ఐరన్ ఓర్. అంటే మిగతా ప్రైవేట్ కంపెనీలతో ఎక్కడ కాంపీట్ చేయగలం మేము? ఈ రోజు కూడా Visakhapatnam steel plant quality steel, ఎవరైనా మీరు ఇల్లు కట్టుకున్నా ఎవరు ఇల్లు కట్టుకున్నా వైజాగ్ స్టీల్ అడుగుతారు. ఎందుకంటే దీనికి ఉన్న టెంపరు, దీనికి ఉన్న క్వాలిటీ స్టీల్ ఎక్కడ ప్రపంచంలోనూ లేదు. పదిహేను కంట్రీస్ మనం సప్లై చేస్తాం మనం. ఇలాంటి బెస్ట్ స్టీల్ ప్లాంట్. ఎలాంటి స్టీల్ ప్లాంట్ అంటే ఇది, దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పక్కనే రెండు పోర్ట్లు, పక్కనే రైల్వే కనెక్టివిటీ, పక్కనే ఎయిర్పోర్ట్, పక్కనే రెండు రిజర్వాయర్లు, రెండు పవర్ ప్లాంట్లు, ఇరవై రెండు వేల ల్యాండ్, పక్కన నేషనల్ హైవే, గ్రేటర్ సిటీలో ఉన్న స్టీల్ ప్లాంట్. ఇది ఏంటంటే ఇది ఒక బంగారు బోత అన్నమాట. ఆ బోతని మాకు ఇవ్వమని చెప్పి జిందాలు అడుగుతున్నారు, పోస్కో అడుగుతున్నాడు, ఆర్సెలర్ మిట్టల్ అడుగుతున్నారు, మీరు టెండర్ అయ్యండి ఇప్పుడు మేము పట్టిపోతామంటున్నారు. వాళ్ళందరూ పెదరతోటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ ప్రభుత్వం మీద డిమాండ్ తోటి అది చేయాలి.
రైట్ రైట్ మాట్లాడదాం.
కానీ ఏంటంటే ఎన్డీ వన్ మినిట్ మేడం, కంపెనీ అని పర్వాలేదు, ఎందుకంటే నేను చెప్పి అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు. ఎవరితో డిబేట్ సిద్ధంగా ఉన్నాను నేను. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ ఎన్డీఏ కూటమి ఎన్నికల ముందు ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుతారే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన పట్టించుకోలేదు, ఆయన ప్రైమ్ మినిస్టర్ డిమాండ్ చేయలేదు అని ఒక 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 ఉండేది. కానీ ఆయన పని ఆయన చేశారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు, మా ఉద్యమానికి ఈ నాలుగు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడా సపోర్ట్ చేశారు. ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ లో ఒక్క కేసు లేదు. కానీ ఈ కూటమి వచ్చిన తర్వాత మా టెంట్ తీయించేశారండి, మా యొక్క శిబిరాన్ని తీయించారు. ఈ రోజు కూడా మేము సిద్ధమే, మేము పూర్తిగా ఆపేస్తాం, మా ఉద్యమాన్ని ఆపేస్తాం.
రైట్ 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 అనంతలక్ష్మి గారు దీని గురించి ఏం మాట్లాడతారో చూద్దాం. మీ ఆవేదన అంతా చెప్తున్నారు కదా.
వన్ వన్ మినిట్ మా డిమాండ్ చెప్తున్నా మీకు మేడం, వన్ మినిట్.
ఓకే, ఇప్పుడు ఆహా విశాఖ ఉక్కు గురించి ఎన్నేళ్ల నుంచి పోరాటం జరుగుతున్నది మనకు తెలుసు. ఈ వన్ అవర్ లో మనం ఇవన్నీ కూడా మాట్లాడలేము. ఓకే, మెయిన్ పాయింట్స్ మీరు చెప్పారు, మీ ఆవేదన అంతా చెప్పారు.
అదే మెయిన్ పాయింట్ చెప్తా నేను.
అనంతలక్ష్మి గారు, రైట్, అనంతలక్ష్మి గారు ఇప్పుడు రామచంద్ర
మేము అడిగేది ఏంటంటే మేడం, మేము అడిగేది రెండే రెండు.